అందరికీ నమస్కారం అండి. జూలై 25వ తేదీ నుంచి శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసంలో చాలామంది శివుడికి అభిషేకం చేయించుకుంటూ ఉంటారు. చాలామంది ఇళ్లలో తమంతట తామే శివాభిషేకం చేసుకుంటుంటారు. ఇంట్లో శివలింగం ఉంచుకొని ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇలా ఇంట్లో శివుడికి అభిషేకం చేసుకోవటం వలన పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రులు కావచ్చు. శివుడికి అభిషేకం చేసేటప్పుడు నీటిలో ఇంకొన్ని పదార్థాలు గనక కలిపి శివాభిషేకం చేసినట్లయితే అనేక మంచి ఫలితాలు వస్తాయి. శ్రావణ మాసంలో శివుడికి అభిషేకం చేసే నీటిలో ఏవి కలిపితే ఎలాంటి ప్రయోజనాలు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. సాధారణంగా కాశీకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ గంగాజలం తీసుకొస్తుంటారు. లేదా ఎవరైనా కాశీకి వెళ్ళినప్పుడు గంగాజలం తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. శివాభిషేకం చేసే నీటిలో కొన్ని చుక్కల గంగాజలాన్ని కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. జీవితంలో ఏర్పడిన ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. శివుడికి అభిషేకం చేసేటప్పుడు పచ్చిపాలను నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేస్తే జీవితంలో ఏర్పడిన దుఃఖాలన్నీ కూడా తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత లభించి ఇంట్లో ఆనందము, శాంతి లభిస్తాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. అయితే పరమేశ్వరుడికి పాలతో అభిషేకం చేసేటప్పుడు ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి. గేదె పాలను ఉపయోగించకూడదు. కొంతమంది ప్యాకెట్లో పాలను అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ముందుగా ప్యాకెట్లో ఉన్న పాలను ఒక గ్లాసులో పోసుకొని అప్పుడు శివలింగం మీద అభిషేకం చేయాలి. శివుడికి అభిషేకం చేసేటప్పుడు కొద్దిగా తేనెను నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. జీవితంలో ఏర్పడిన అడ్డంకుల నుంచి విముక్తి లభిస్తుంది. ఏదైనా పనులు మొదలుపెట్టినట్లయితే ఆ పనుల్లో విజయం లభిస్తుంది. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంధం కలిపి శివలింగానికి అభిషేకం చేసినట్లయితే సమాజంలో గౌరవం పెరుగుతుంది. జీవితంలో ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోయి ఆనందం లభిస్తుంది. జీవితంలో ఏర్పడిన దురదృష్టం తొలగిపోతుంది. శ్రావణ మాసంలో శివుడిని ఇలా పూజించటం చాలా మంచిది. పెరుగును నీటిలో కలిపి శివలింగానికి సమర్పించినట్లయితే వైవాహిక జీవితంలో ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే జీవితంలో ఏర్పడిన కష్టాలు తొలగిపోయి ప్రశాంతత లభిస్తుంది. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా శ్రావణ మాసంలో శివుడికి ఈ పదార్థాలతో అభిషేకం చేసినట్లయితే శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.